తురకపాలెంలో మిస్టరీ మరణాల గుట్టు త్వరలోనే వీడుతుందని A P medical council chairman Srihari తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి ఆయన తురకపాలెంలో పర్యటించారు. గ్రామస్తులకు వైద్యం అందించిన ఆర్ఎంపీ చిట్టిబాబు క్లినిక్ వద్దకు వెళ్లగా ఆయన అందుబాటులో లేకపోవడంతో గ్రామానికి వచ్చి పరిస్థితిని పరీక్ష సమీక్షించారు. పదిహేడవ తేదీ వరకు గ్రామంలో వైద్య శిబిరం కొనసాగుతుందని వెల్లడించారు. నిబంధనలకు విరుద్ధంగా ఆర్ఎంపీలు చికిత్స చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తురకపాలెంలో పరిస్థితి అదుపులోనే ఉందని, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని డీఎంహెచ్ఓ తెలిపారు.
ముఖ్యంగా చూస్తే ఎవరైనా ఆర్ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా ప్రథమ చికిత్స చేయడానికి మాత్రం అర్హులు. అంతేగాని డాక్టర్స్ అని పేరు పెట్టేసి వాళ్ళకి సలైన్లు పెట్టడము, ఇంజక్షన్లు ఇవ్వటము, కొందరైతే అబార్షన్లు చేయటము, అదేవిధంగా ఆపరేషన్లు చేయటం, ఇవన్నీ కూడా చట్ట విరుద్ధము. అటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం. ఈరోజు ఇక్కడ కూడా ఆ విధమైనటువంటి చర్యలు తీసుకుని ఈరోజు ఆ సెంటర్ మూసివేయటం జరిగింది. ఇంకా ఎవరైనా కూడా ఆ విధంగా పాల్గొనే ప్రాబ్లం అంటే, ఎందుకంటే ట్రీట్మెంట్ అనేది ఒక డాక్టర్ దగ్గర మనం డయాగ్నోజ్ చేసిన తర్వాత దాన్ని ట్రీట్మెంట్ ఇస్తాం. అంతేగాని అలా కాకుండా దానికి ముందుగానే డ్రగ్స్ వాళ్ళ ఇష్టంగా ఏరియా తగ్గిపోవాలి తొందరగా అని చెప్పి ఉద్దేశంతో ఇస్తారు. అదేవిధంగా యాంటీబయాటిక్స్ కూడా రెండు మూడు రోజులు వాడటం వల్ల రెసిస్టెన్స్ వస్తుంది, డ్రగ్స్ రెసిస్టెన్స్. అవన్నీ కూడా రాకుండా ఒక పద్ధతిగా క్రమేణా శాస్త్రీయంగా చేయాల్సిన వైద్యాన్ని అందరు చేసేదానికి వీలు కాదు. అది మేము ఏపీ మెడికల్ కౌన్సిల్ తీవ్రంగా దాన్ని తీసుకుంటుంది. దానికి అట్లా పాల్గొని పాల్పడిన వాళ్ళు ఎవరినైనా కూడా కఠినంగా శిక్షిస్తాము.
ఇప్పుడు కొంతమందికి ఆ క్రానిక్ ఆల్కహాల్ వాళ్ళకి ఎల్ఎఫ్టి అవి కొంచెం డిఫరెన్స్ ఉందండి. వాళ్ళని ఇప్పుడు లిస్ట్ లిస్ట్ అవుట్ చేసుకుని వాళ్ళని పిలిపిస్తున్నాం. ఇప్పుడు మీరు చూసే ఉంటారు ఫాలోఅప్ టీమ్స్ ఇంటింటికి వెళ్ళి ఒక డాక్టరు ఇద్దరు ఎంఎల్హెచ్పీలను వాళ్ళని పంపించి ఇక్కడ మళ్ళీ వీళ్ళకి ఫిజిషియన్ తోటి ఒకసారి చెకప్ చేయించి వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ఇక్కడ మేము రాయిస్తున్నాము. అలాగే డయాబెటీస్ కూడా కొంచెం వేరియేషన్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని ఈ ఫాలోఅప్ టీమ్ తోటి వాళ్ళకి ఇంటికి వెళ్ళి పిలిపించి మనకి ఇక్కడున్న స్పెషలిస్టుల బృందం తోటి మనము వాళ్ళకి చెకప్ చేయించి ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది.
విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా కేసులను నియంత్రించేందుకు వైద్యాధికారులు పటిష్టమైన జాగ్రత్తలు చేపట్టారు. డయేరియా ప్రబలటానికి కలుషిత నీరే కారణమని స్థానికులు చెప్పడంతో మొబైల్ ల్యాబ్ను రంగంలోకి దించారు. ఆ ప్రాంతంలోని నీటి నమూనాలను సేకరించి మొబైల్ ల్యాబ్లో పరీక్షిస్తున్నారు. నీటి నమూనాలో ఎన్ని రకాల పరీక్షలు చేస్తున్నారు, ఫలితాల్లో హెచ్చుతగ్గులు ఉంటే వాటిని ఎలా విశ్లేషిస్తున్నారన్న అంశాలపై అధికారులతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా కేసులు నమోదు కావడంతో వైద్య అధికారులు అప్రమత్తమయ్యారు. అదేవిధంగా ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ అనే వాహనాన్ని కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. మనం చూసుకోవచ్చు, ఈ ప్రాంతంలో ప్రస్తుతం నీటి కలుషితం జరిగిందని అదేవిధంగా నీటి రంగు కూడా మారుతుంది అని కొంత కంప్లైంట్లు రావడంతో వైద్య అధికారులు దీనికి సంబంధించి శాంపిల్స్ సేకరించారు. మరోవైపు ఈ ప్రాంతంలో ఉన్న చుట్టుపక్కల అన్ని చోట్ల నుంచి ఇక్కడకు నీటి శాంపిల్స్ని తీసుకొచ్చారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము పలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో రాజరాజేశ్వరిపేటే కాకుండా ఈ దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి అన్ని వీధుల్లోని శాంపిల్స్ ఇక్కడకు తీసుకువచ్చారు. దీనికి సంబంధించి ఇందులో ఎటువంటి కలుషితం జరిగింది అని తెలిపేందుకు ఇక్కడే ఈ వాహనంలోనే దీనికి సంబంధించి ప్రాథమికంగా పరీక్షలు కూడా చేస్తూ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇందులో ఏమేమి తెలుస్తుంది, ఎటువంటి పరి పరీక్షలు మీరు చేస్తారు?
ఇక్కడ ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్లో వాటర్లో ఉన్న స్పాట్ టెస్టులు, వాటర్ శాంపిల్ కెమ్ ఫిజికో కెమికల్ స్పాట్ టెస్టులు చేస్తున్నాం. దానిలో electrical conductivity, total dissolved solids, P H, nitrite nitrogen, ammonic nitrogen, ఈ ఐదు టెస్టులనే చేస్తున్నాం ఇక్కడ. వీటిలో చేస్తే ఏదన్నా అబ్నార్మల్గా ఇంక్రీజ్ అయినా ఏదైనా తేడా వస్తుందో దాన్ని ఫర్దర్గా బ్యాక్లాజికల్ అనాలిసిస్ శాంపిల్ తీసి regional public health laboratory Guntur medical కాలేజీలో ఉన్న గుంటూరుకి వాటర్ శాంపిల్ బ్యాక్లాజికల్ అనాలిసిస్ పంపిస్తున్నాము.
అంటే మొత్తం ఎన్ని శాంపిల్స్ని మీరు ఈరోజు నిన్నటి నుంచి ఈ రోజు వరకు చేశారు? ఎన్ని అనుమానాస్పదంగా ఉంది?
దాదాపు అరవై డెబ్బై శాంపిల్స్ నాకు వచ్చేసినాయి. నిన్న కొన్ని చేసాము, యాభై శాంపిల్స్ వరకు చేసాము. మిగతా శాంపిల్స్ నిన్న ఎయిట్ థర్టీ వరకు ఇక్కడే ఉన్నాం, ఎయిట్ థర్టీ నైన్ వరకు ఇక్కడే ఉండి చేసాము. మరలా మార్నింగ్ వచ్చేసి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ టైంలో సెవెన్ ఓ క్లాక్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చేస్తే డిస్ట్రిబ్యూషన్లో కూడా కొన్ని పాయింట్స్ చూసాం. ఆ డిస్ట్రిబ్యూషన్లో మాత్రం క్లోరిన్ ఎంత ఉంది, ఎంత కాండక్టివిటీ ఎంత నార్మల్గానే ఉంది. మేము చూసిన పాయింట్స్ ఇక్కడ ఈ రాజరాజేశ్వరిపేట, న్యూ రాజరాజేశ్వరిపేటలో స్పాట్ స్పాట్లుగా చేసినప్పుడు ఆర్సీఎన్ కండక్టివిటీ చేసినప్పుడు కొన్ని పాయింట్స్ చూస్తే డిస్ట్రిబ్యూషన్లో అవి సాటిస్ఫాక్టరీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు నేను నిన్న మిగిలిపోయిన శాంపిల్స్ కూడా ఈరోజు కొంచెం టీడీఎస్, ఈ కండక్టివిటీ, పిహెచ్, నైట్రైట్ అన్ని శాంపిల్స్ చేస్తున్నాం. ఏదైనా డౌట్ వస్తే ఫర్దర్గా బ్యాక్టీరియాలజికల్ అనాలిసిస్ శాంపిల్ తీసి ల్యా రీజనల్ ల్యాబొరేటరీ గుంటూరు మెడికల్ కాలేజీకి పంపిస్తున్నాం.
అయితే ఇప్పటి వరకు ఎన్ని శాంపిల్స్ని ల్యాబ్కి పంపించారు? ఎలా ఉంది పరిస్థితి?
మూడు శాంపిల్ అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్గా మూడు శాంపిల్ పంపించారు. నిన్న మా వాళ్ళు వచ్చి లెవెన్ శాంపిల్స్ తీసాము. అవన్నీ మెడికల్ మెడికల్ కాలేజీకి నిన్న నైట్ వెళ్ళి కూడా అవి ఇనాకులేషన్ చేశారు. అవి టూ త్రీ డేస్ రిజల్ట్ వస్తుంది బ్యాక్టీరియాలజికల్ అనాలిసిస్. ఇక్కడ స్పాట్ టెస్ట్లు అన్నీ ఇక్కడ చేసాము.
సాధారణంగా నీటిలో టీడీఎస్, క్లోరిన్ ఎంత శాతం ఉండాల్సిన అవసరం ఉంటుంది, ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు సాధారణంగా అంటే ఇప్పుడు కృష్ణా రివర్ వాటర్ ఇది ఇక్కడ మొత్తం విజయవాడ కార్పొరేషన్కి అంతా సప్లై చేసేది ఆల్మోస్ట్ కృష్ణా వాటరే సర్ఫేస్ వాటర్ని ట్రీట్ చేస్తున్నారు. ఆ సర్ఫేస్ వాటర్ వచ్చేసరికల్లా ఇక్కడ అక్కడ ఇనిషియల్గా ఎంత ఉంది, ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గర రిజర్వాయర్ దగ్గర ఎంత ఉంది అది చూసుకుని దానికి డిస్ట్రిబ్యూషన్లో కూడా ఎంత ఉంది. ఏమైనా అబ్నార్మల్గా పెరిగితే దానిలో ఏమైనా కంటామినేషన్ సస్పెక్ట్ చేస్తాం, ఆర్సీ కూడా తగ్గుతుంది, నైట్రేట్ కూడా వస్తుంది. అవన్నీ చూసుకుంటే మొన్న ఫీల్డ్లో మొత్తం చూసుకుంటే ఇక్కడ ఇందాక కన్సర్న్ మీరు కూడా వస్తే వారు కూడా చెప్పేసాం అందరికీ. ఆ ఓన్లీ ఆర్సీ ఒకటే చూస్తాం కాదు, టీడీఎస్, ఈసీ, ఈ స్పాట్ టెస్ట్ కూడా చూస్తూ ఉన్నారు వాళ్ళు.
ఎన్ని రోజుల పాటు ఇక్కడ మీరు ఈ వాహనాన్ని ఉంచి శాంపిల్స్ని తీసి మొత్తం పరీక్షలు జరుపుతారు? ఎంతసేపు సమయం పడుతుంది ఈ పరీక్షలు జరపడానికి?
ఈ స్పాట్ టెస్ట్లు అయితే ఆ రోజు అయిపోతుంది. అంటే నెంబర్ ఆఫ్ శాంపిల్స్ ఇప్పుడు హెల్త్ ప్రొవైడర్స్ ఉన్నారు వాళ్ళు, వాళ్ళు శాంపిల్ తీసుకొస్తున్నారు బల్క్గా, ఒక్కొక్కరు పది ఇరవై శాంపిల్స్ తీసుకొని వస్తున్నారు. అవన్నీ ఇంకా మా స్టాఫ్ని కూడా డిప్యూట్ చేస్తున్నారు, వస్తున్నారు. ఇప్పుడు వరకు మేమే చేస్తున్నాం ఇక్కడ అన్ని చూసుకొని, అన్ని స్పాట్ టెస్టులు చూస్తాం, ఫుడ్ టెస్టులు. ఇది ఇక్కడ వచ్చేసరికి ఇదైతే రా వాటరు, ఇదేమో ఇదేమో వచ్చేసరికల్లా క్లియర్ వాటర్. ఇప్పుడు ఇది పంపించారు క్లియర్ వాటర్. ఇవన్నీ హెడ్ వాటర్ వర్క్స్లో ఉన్న శాంపిల్స్ కూడా ఇక్కడికి తీసుకొచ్చారు, ఇది చేస్తున్నాం. ఈ డిస్ట్రిబ్యూషన్లో కూడా కొన్ని వాళ్ళు మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ ఉన్నారు, వాళ్ళు కొన్ని శాంపిల్స్ తీసుకొని వస్తున్నారు. ఇది వచ్చేసరికల్లా కండక్టివిటీ, కండక్టివిటీ అనమాట అన్నమాట. ఇది రా వాటర్, కృష్ణా వాటర్ అన్నమాట. కృష్ణా వాటర్ కండక్టివిటీ సరికల్లా ఫైవ్ నైంటీ ఉంది. టీడీఎస్ టీడీఎస్ సరికల్లా two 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 hundred ninety ఉంది. టీడీఎస్ టూ హండ్రెడ్ నైంటీ ఉంది. రా వాటర్, కృష్ణా వాటర్ అన్నమాట. పిహెచ్ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది. దీన్ని ఏం చేస్తారు, ఈ రా వాటర్ని ఆలం ట్రీట్మెంట్, క్లారిఫికేషన్ చేసి సెడిమెంట్ చేసుకుని తర్వాత ఫిల్టరైజ్ చేసుకుని చేస్తే అక్కడ పోస్ట్ క్లోరినేషన్ చేస్తారు. ఎంత ట్రీట్మెంట్ అయిపోయి చేస్తే అన్ని రిజర్వాయర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఆ డిస్ట్రిబ్యూషన్లో ఆర్సీ ఉందా లేదా వీళ్ళు మళ్ళీ అక్కడ క్లోరిన్ టెస్ట్ చేసుకుని అవసరమైతే ఇక్కడ రిజర్వాయర్ దగ్గర క్లోరినేషన్ చేస్తారు. చేసుకొని డిస్ట్రిబ్యూట్లో డిస్ట్రిబ్యూషన్లో కూడా ఇక్కడ ట్యాప్ ఇన్స్పెక్టర్స్ ఇవన్నీ మొత్తం మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ ఉండండి వాళ్ళంతా first tap, middle tap, last tap ప్రతిరోజు మానిటర్ చేసుకొని ఒక లాగ్ బుక్ పెట్టుకొని లాగ్ బుక్ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. Spot test, R C receipt రాస్తూ ఉండాలి. అందరి ఒక్క ఇక్కడ కార్పొరేషన్ కాదు, అక్కడ మళ్ళీ మీరు మిగతా ఉన్న మున్సిపాలిటీస్, రూరల్ విలేజెస్ కూడా ఇవన్నీ క్లోరినేషన్ రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ ఇది. చేసుకుంటూ ఉంటే ఎటువంటి రాకుండా ఉంటుంది. చూస్తే.
ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాత్రం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి శాంపిల్స్ని సేకరిస్తూ స్పాట్లో ఇక్కడికిక్కడే మొత్తం నాలుగు రకాల సంబంధించిన పరీక్షలు చేస్తారు. ఈ డయేరియా కేసులు నియంత్రణ జరిగే వరకు ఈ వాహనాన్ని ఇక్కడే ఉంచి ఈ ఎప్పటికప్పుడు ఈ నీటిని పరీక్షిస్తామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ స్వామితో జయప్రకాష్, ఈటీవీ న్యూస్, విజయవాడ.
హోంమంత్రి అనిత.